హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే, అస్సలాముఅలైకుం. Welcome back to Shama cooking and blogs. వచ్చేసిందండి రంజాన్ అయితే ప్రారంభం అయిపోయింది ఫ్రెండ్స్. అందరికైతే చాంద్ ముబారక్ అండి. అస్సలాముఅలైకుం ఫ్రెండ్స్, అందరికైతే మంచి జరగాలని అయితే ఆ దేవుని అయితే కోరుకుంటున్నానండి.
సో అందరికైతే రంజాన్ ముబారక్ ఫ్రెండ్స్. సో రంజాన్ నెల అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా రేపటి నుంచి అయితే ఒక పొద్దులు. సో నేనే ఇంకా మదర్ అయితే ఉందాం అనుకుంటున్నాము,
ఉండాలని అయితే అన్ని వంటలు అయితే
చేసుకుంటున్నాము. సో ఇప్పటైతే రంజాన్ సిరీస్ తో అయితే మేము ముందుకైతే వస్తాము, మంచి మంచి బ్లాగ్స్ అయితే వస్తాయి. సో చూద్దాం. ఇంకా బ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. పైన వెళ్ళి చూసి వచ్చిన నేను, క్లియర్ గా కనిపిస్తుంది.
చూసి వచ్చినవా? వెళ్దామా ఇప్పుడు?
ఆ సో పైకి అయితే వెళ్దాం ఫ్రెండ్స్, మనం చూద్దాం నెలవంక.
పోదాంపా. ఎలా ఉందో.
అమ్మ అయితే చూడలే, నేనైతే చూసి వచ్చిన.
ఇక నేను చూడలేదు ఫ్రెండ్స్. ఇక అంతలో ఇక ఇక మా ఫోన్లు వస్తున్నాయి.
ఇంకా రంజాన్ ముబారక్ అని అన్ని ఫోన్లు వస్తున్నాయి. ఇంకా
ఇక ఫోన్లు మాట్లాడుకోవడం, మా పాపతో ఎంతతో మాట్లాడుకు ఇక వంటలు చేయాలి.
సరే పైకి పోదాం పద.
పోదాంపా.
సో పైకి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్.
మాహిర్ జల్లి, మాహిర్.
సో చూడండి, ఫస్ట్ అయితే ఇంకా చిన్న ఆయన ముఖం చూస్తుంది మా అమ్మ.
మాహిర్ ఆజా.
कितने चांद
ఇక బతా జల్ది జల్ది.
वो
हाँ, రంజాన్ చాంద్
पूरे पूरे चांद ऊपर है दिख रहे।
అస్సలాముఅలైకుం బోలో.
चांद welcome.
Chand Mubarak అండి.
चांद मुबारक।
సో నెలవంక అయితే చూడండి, మా మదర్ అయితే చాలా సంతోషపడుతున్నారు చూసి.
ఫస్ట్ సారి ఆయన చూడడం కూడా.
अरे मैं चांद
సో క్లియర్ గా కనిపిస్తుంది ఫ్రెండ్స్.
మంచిగా ఉంది.
సో ఇంకా రంజాన్ నెల స్టార్ట్ అయిపోయినట్టే. ఇంకా రేపటి నుంచి అయితే ఒక పొద్దులు.
चांद के ऊपर मैं घर बना
ఓ, చాంద్ ऊपर घर బనా దేగా దేనా.
ఇంకా హైదరాబాద్ లో అయితే ఇంకా
చిన్న చందమామ ఉన్నది, మా చిన్న చందమామ ఏం చేస్తుందో.
హైదరాబాద్ లో ఇంకా హడావుడి ఉంటది, ఇంకా పడుకోరు ఇంకా.
అమ్మ, నైట్ మొత్తం అసలు పడుకుంటారా? పడుకోరు. ఇక వంటలు చేద్దాంపా.
ఆ, కిందికైతే వెళ్దాం ఫ్రెండ్స్. ఇంకొకసారి ఇక అయితే చూసేయండి,
మంచిగా ఉంది చూడండి,
క్లియర్ గా ఒప్పిస్తుంది.
नानी इधर।
సో ఇక్కడైతే ఇంకా చూడండి,
చాంద్ ముబారక్.
నేను కూడా చాంద్ ముబారక్ అయితే చెప్పేసిన, బ్లెస్సింగ్స్ తీసుకుందాం.
అయితే తీసుకోవాలి ఫస్ట్, అదే మనకు కావాల్సింది.
ఏం చేస్తున్నావు మరి?
ఏదో చేపలు తెచ్చుకున్నావుగా, నాన్న తెచ్చిండు చేపలు చేత చేస్తున్నా.
ఆ, ఉమ్,
ఇక అల్లం వెల్లిపాయ ఇక అన్ని చేసుకోవాలి ఇక ఫ్రెష్.
అవును.
అన్ని ఇప్పుడే అన్ని చేసుకున్నా.
మరి మోల్ సాబ్కి కూడా అన్నం ఇచ్చేది ఉంది.
అన్నం ఇచ్చేది ఉంది. ఇక కర్రీ చేసి ఆయనకైతే పంపించాలండి.
సో ఇప్పుడైతే ఫిష్ కర్రీ అయితే చేసేసుకుంటే సైరికి కూడా అయిపోద్దని.
ఇక రేపు పొద్దున మటన్ చేద్దాం ఇక.
సైరీలో అయితే ఫిష్ తినడం మంచిది అంటారు.
మామూలుగా మసాలాలు వేసి చేస్తాం.
పల్లెలు ఏం వేస్తలేను ఏనా?
నాకు పులుసు లేకుండా చేసుకుంటా, ఒక ఫోర్ పీసెస్ పక్కన పెట్టి.
నువ్వే చేసుకుంటావా?
ఆ నీది నువ్వు చేసుకో.
చూడండి ఫ్రెండ్స్ ఎట్లుంటది, నీది నువ్వు నాది నువ్వు అని.
నాకు పులుసు లేకుండా కొంచెం తినాలనిపించింది అంతే.
ఈయన ఏదో ప్రెగ్నెంట్ లేదు లాగా చేస్తున్నావు. మా అమ్మ
సో ఇక్కడైతే ఫిష్ కర్రీ వైట్ రైస్ ఇంకా.
మా అమ్మ నిన్ననే వచ్చింది, బిడ్డ నాకేమో చింతకాయ పచ్చడి చేస్తావా సస్తావా అని చింతకాయ పచ్చడి చేపించుకొని తిన్నది.
సో ఇక్కడైతే ఫిష్ కర్రీ అయితే చేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా మార్నింగ్ సేరీలో అయితే ఫిష్ కర్రీ వైట్ రైస్ ఇంకా చపాతీ అయితే వేసుకొని తినేస్తాము.
అంటే చపాతి ఏం వేస్తాను నాన్న చపాతీగా రైస్ కూడా అయిపోతుంది ఇప్పటికి.
ఇది ఇప్పటికి మార్నింగ్ రైస్ చేసుకుందాంలే వేడి వేడిగా. ఇంకా నేను మా మదర్ అయితే ఉందాం అనుకుంటున్నాం, చూద్దాం ఫ్రెండ్స్ ఏమైంది అనేది కోరుకుంటున్నాము.
ఉండాలని అయితే కోరుకుంటున్నాం. హెల్త్ ఉంది కానీ హెల్త్ ప్రాబ్లం పక్కన పెట్టి ఉండాలని అయితే
ఒక టెన్ వరకన్నా ఉండాలని అనుకుంటున్నారు అమ్మ, చూడాలి.
చూద్దాం. ఇక మీరు కూడా ప్రేయర్ చేయండి ఉండాలని నేనైతే.
ఇంకా రంజాన్ బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, ఏమేం చేస్తున్నాం అనేది చూపిస్తాం ఫ్రెండ్స్.
ఇంకా మా పాప లేదండి ఈసారి, అదొకటి నాకు బాధగా ఉంది చాలా.
సో చిన్న ఆయన గుర్తొస్తుండు,
చిన్న ఆయన గుర్తుకొస్తుందో చాలా బాధగా ఉంది నాకు.
ఫస్ట్ టైం అనుకుంటా అక్క లేకుండా.
అవును చూడడం కూడా
వస్తుంది వస్తుందిలే,
వస్తుంది కానీ ఫస్ట్ టైం ఎప్పుడు పక్కనే ఉండేది,
పెద్ద ఆయనకి ఇంకా ఎగ్జామ్స్ ఉన్నాయని ఇంకా మేమైతే వెళ్ళలేదు.
లేకపోతే మేమైనా వెళ్ళేటోళ్ళము. వస్తాను నెక్స్ట్ వీక్
సరే మరి కర్రీ చేసేయి.
వంటలైనా చేస్తా. ఇక
ఏం చేస్తున్నావు? మీ ఎక్కడి దాకా వచ్చినాయి?
ఇంకా కూరలు అవుతున్నాయి.
స్టార్ట్ చేసినావా?
ఏ
సో ఇక్కడైతే చేపల పులుసు అయితే అమ్మ చేస్తున్నారు. ఇదేంది
నువ్వు చేసుకుంటున్నావు కదా సపరేట్ గా,
పులుసు లేకుండా?
లేకుండా తినాలనిపిస్తుంది అంట ఫ్రెండ్స్, చేసుకుంటుండు.
సో ఇక్కడైతే అమ్మ పులుసు వేసి చేస్తున్నారు.
మా ఇంక పులుసు
సో ఇక్కడ చేపలు, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడే నూరిండ్రు అమ్మ.
మీకు ఫ్రెష్గా చేసుకుంటున్నా.
సో ఇంకా హడావుడి హడావుడిగా అయితే చేస్తున్నారు. మోల్సాబ్ కూడా అన్నం ఇవ్వాలి. సో కర్రీ అయితే ఆయనకి ఇచ్చేసి
పని ఇంకా చాలా ఉంది ఆ పని.
ఇక్కడ అంట్లు అవన్నీ ఉన్నాయి. సో పెద్ద ఆయనకు కూడా ఆకలి అవుతుందంట, ఆకలి అవుతుంది ఆకలి అవుతుంది అని అంటుండు.
యాపిల్ తింటుండగా
సో యాపిల్ కోసి ఇచ్చిండ్రు,
అమ్మ కోసిచ్చింది అమ్మమ్మ.
అమ్మమ్మ కోసిస్తే తింటుండు. ఇంకా కర్రీస్ అయిపోతే ఆయనకు అన్నం కూడా పెట్టేసి
అన్ని పనులు అన్నీ పూర్తి చేసుకొని మళ్ళీ తోముకొని ఇల్లు ఊపుకొని
చేసుకొని మళ్ళా సెహరీ కోసం మళ్ళా ప్రిపేర్ చేసుకొని మరి చూపిస్తాం ముందు ముందు ఏం చేస్తున్నా ఎట్లా చేస్తున్నా అనేది.
మీరు చూడండి, సపోర్ట్ అయితే చేయండి.
సో ఏం చేస్తున్నావు మీ?
ఏమని అంటే
అంట్లు కడుగుతున్నావా?
గట్ల కడగాలి, చాలా పనులు ఉన్నాయి ఇంకా.
కర్రీస్ పెట్టేసినావా?
కర్రీ పెట్టేసి చూద్దామా?
ఆ
కర్రీ
ఇదేంది స్పూన్ వేయకు.
ఇది నువ్వు అనుకున్నావుగా పులుసు చిన్న కలపొచ్చులే. ఏందో చూడండి ఫ్రెండ్స్, ఒక్కసారి నాకే భయం అయింది స్పూన్ వద్దంటే. ఈ కర్రీ అయితే అయిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడండి పులుసు వేసిన చేపల పులుసు చిన్నగా
పులుసు, చేపల పులుసు. ఇక్కడ పాలు కూడా పెట్టేసిండ్రు.
కారం పట్టుదట్టుంది కొద్దిగా, తెల్లగా ఉంది
అవును తెల్లగా ఉంది.
పాలు. ఇక వేద్దాం అది పెరుగు కోసం.
ఇది పెరుగు కోసం తోడేసుకుందామని ఈ రోజు నుంచే తోడేస్తాను పాలు అయితే తెప్పించిండ్రు. మరి కారం వేసేదైతే వేయరాదు.
వేస్తా వేస్తా
సో ఇక్కడైతే కారం అయితే వేస్తున్నారు ఫ్రెండ్స్.
వేసిన బాగానే
పై పైన కలుపు, ముక్కలు ఇరుగుతాయి.
అయిపోయింది. ఏం ఇరగలేరా నాయన, ఇక పొద్దున తిని ఇక
ఏది మంచిగుంటే అది తింటా.
అది ఎవరు తింటారు, మాకు ఇష్టం ఉండదు, మీ అమ్మమ్మ కూడా తినదు, సచ్చిన తినదు అది.
నేను డాడీ తింటాము.
డాడీ తింటాడు ఇక కింద మీద మరి.
నేను తినకున్న డాడీ రేపు సాయంత్రం వరకు అన్నా తింటారు. ఇది ఆయనకు చాలా ఇష్టం.
చూడండి ఫ్రెండ్స్, అట్లా ఆయన
నేను రెండు తినేస్తా.
తింటాడు.
ఏం చేస్తున్నావు అమ్మి?
ఇప్పుడే కూర ఇది టేస్ట్ చూస్తున్నా,
ఆ
ఒక సరిపోయినండి.
నోట నువ్వు అటు పోయిన తర్వాత కొంచెం ఉప్పు వేసిన చూసి
ఉప్పు ఉప్పు
కరెక్ట్ ఉంది అమ్మి, మంచిగుంది.
ఉంది కదా, అయిపోయింది చూపి
ఏ ఆయిల్ మొత్తం పైకి వచ్చేసింది. చేపల పులుసు అయితే అయిపోయింది.
అయిపోయింది.
ఏం చేస్తున్నావు అమ్మి? అన్నం వేస్తున్నావా?
మొలసాపు అన్నం పెట్టుకున్నా.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, రంజాన్ వన్ మంత్ కోసం మోల్సాబ్ అయితే వచ్చి ఉండే. సో ఆయనకైతే ఏమంటారు, ఒక థర్టీ ఫార్టీ ఇల్లులు ఉన్నాయి ముస్లిమ్స్వి. సో ముప్పై రోజులు ముప్పై ఇళ్ళ నుంచి ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు ఇయ్యాలని అయితే పెట్టిండ్రు, అంతే కదా మీ.
అంతే అంతే
రోజు ఒక ఇంటి నుంచి ఆయనకు అన్నం పంపించాలి ముస్లిమ్స్ ఇంటి నుంచి, ఇంకెంతమంది అయితే ఉన్నారో వాళ్ళు.
పోవాలి ఇక. జార్ఖండ్ నుంచి వచ్చింది ఆయన.
సో ఆయన తరాబీలు చదివించి ఇంకా ఐదు పూటలు నమాజ్ అయితే చెప్తాడు. సో ఆయనకైతే అన్నం అయితే ఈ రోజు మేము ఇస్తున్నాము ఫస్ట్. సో మూడు పూటలు అయితే పంపించేసాము. సో ఇక్కడైతే కర్రీ కూడా వేసేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా చిన్న డబ్బాలు అయితే లేదు, సో పెద్ద పెద్ద సైజే ఉంటే సో అందులో అయితే కర్రీ అయితే వేసేస్తే అయిపోద్ది. ఇంకా అమ్మమ్మ వాళ్ళు కూడా తినేస్తారు.
అమ్మమ్మ ఎప్పుడెప్పుడు
ఆకలి అవుతుందంట. ఇంకా పెద్ద ఆయన కూడా తినిపించేసే అమ్మి, పాపం ఆకలి అవుతుంది అన్నారు కదా.
ఇచ్చేస్తాడు. ఈయనకి ఇచ్చేస్తే ఫస్ట్ మనకు ఒక బాధ్యత అయిపోతుంది అని.
అవును. సో మోల్సాబ్కి అయితే ప్యాక్ అయితే చేసేసారు. అయితే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే అన్నం తినిపిద్దామని అన్నం కలిపేసరికి పెద్ద ఆయనకి నాకు ఫిష్లు గిష్లు పడవు నేను తిననని లేచి వెళ్ళిపోతుండ ఆయన. అలాంటి కర్రీస్ నేను తిననని. ఇక ఈయనకు ఒక యుద్ధం జరుగుద్ది ఇప్పుడు అన్నం అయితే తినిపించేసరికి. సో అన్నం అయితే తినిపించిన తర్వాత మళ్ళీ అయితే కలుస్తాం ఫ్రెండ్స్. చేసినామి
ఇప్పుడే ఇక అన్నం తిని కొన్ని అంట్లుంటే తోమేసిన, ఇక మొత్తం అయితే కొద్ది వరకు క్లీన్ చేసిన. ఇక ఈ అన్నం అయితే మళ్ళీ ఆయనకి వేరే వాళ్ళు ఇచ్చిర్రట మోసాప్కి.
ఇది అవును మోల్సాబ్కి.
ఇక మన సైరల్ అయితే తినేద్దాం ఇది.
అవును, ఇంకా మనకు మనకు తెలియదు ఫ్రెండ్స్, మనం ఈరోజు మనం ఇయ్యాలన్నారని మనం ఇచ్చినాం కానీ వాళ్ళు వేరే వాళ్ళు అయితే ఇచ్చారంట. ఇంకా దాని దగ్గర మనం ఏం చేయలేము కదా, మార్నింగ్ తినేస్తాము.
మార్నింగ్ అయితే పొద్దున్న ఇద్దరికైతే సరిపోద్ది. ఇక అన్నం వండడం ఏం అవసరం లేదు, తోడేస్తున్నాయి కదా.
తోడేస్తావా? సో మార్నింగ్ కోసం పెరుగు కూడా తోడేస్తుంది.
సో ఇంకా రంజాన్ కదా, బయట ప్యాకెట్ పెరుగు ఎందుకు, తోడేసుకుందాం పాలదే అంటే పాలు తెచ్చిన.
కూడా చేసుకున్నాం.
ఇంకా సైరికి ఏంది మరి తినేది?
ఏం లేదు, చేస్తే ఒక రెండు చపాతీలు చేసుకున్నాం, ఈ అన్నం ఉంటది తినేద్దాము.
ఉమ్,
ఇక వాళ్ళ వంట చేసి పడుకోవచ్చు. ఇక వాళ్ళ ముగ్గురు కూరలు ఉంటాయి కదా.
ఆ, అంతేలే. ఆ, పిండి కలపలే,
రేపు సంగతి రేపు. మీ నాకు పిండి ఎందుకు ఫ్రెండ్స్ అసలు చెప్పండి? ఈ రోజులో
హెవీ తినొద్దు, కొంచెం లైట్గా తిందామని.
తింటే రోటి తింటే నీకు గొంతు ఎండిపోతుందా?
ఏం కాదు,
దీనికేమి
నీదొక సోది. రోటీ రో కొంచెం రొ- రెండు రొట్టెలు తిని ఇంత అన్నం తింటే దండిగా ఉంటది.
ఇక మీ అమ్మమ్మ చెప్తుంది చూడు. ఈ నా ఈ నా
మొత్తం అన్నమే తింటే ఇట్టు ఉంటది, హెవీగా ఉంటది.
గొంతు ఎండిపోతుంది నేను అంటున్నా, వీడేమో ఇక చపాతీ చేయి.
నాకు రెండన్న చపాతీలే. చాయ్లు నువ్వు కూడా తినొచ్చు కదా, చాయ్ చేసుకొని మంచిగా.
నాకు ఇక కొద్దిగా అలవాటు కావాలి.
ఇప్పుడు వేస్తావా, పొద్దున్న కలుపుతావా?
పొద్దున్నే ఇక చూస్తా, పిండి కొద్దిగా ఉంది చూసి మీకోసమైనా కలుపుతా.
ఆ, ఆ. సరే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అయిపోయింది పని, పడుకుంటాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, కలపని కలపని అని మళ్ళీ పిండి అయితే కలిపేస్తున్నారు.
ఇక పొద్దున లేట్ అయితే పొద్దున లేట్ అయితేరా
ఇంకా పిండి కూడా అయిపోయింది, తెచ్చుకోవాలి ఇంకా. అవును, ఇంకా అలారం పెట్టుకోవాలి. ఇంక ఎవరైనా ఫోన్ చేస్తారేమో కానీ నీకు.
ఇక మోగుతూనే ఉంటాయి. బాయ్ బాయ్ ఆ టైం పిచ్చి లేస్తూ ఉంటది.
ఆ, అవును, ఒక రెండు మూడు రోజులు అలవాటు అయిపోతే మళ్ళా.
రోజులు అలవాటు అయితే మళ్ళీ ఏం ఇబ్బంది ఉండదు.
అవును. సో ఇక్కడైతే ఇంకా మార్నింగ్ కోసం చపాతి పిండి అయితే కలిపేస్తున్నారు ఫ్రెండ్స్.
ఇక ఏ
డాడీ వచ్చిందా?
ఇక ఆయన ఆయన వచ్చి ఇక ఆయన వేసుకుని తినాలి. ఇక నాకు
ఇంకా అన్నం ఉందిగా, ఇంకా మిట్ట పులుసు లేని కర్రీతో లాగిస్తాడు ఆయన.
ఆ, ఇక అంతా రాగిస్తాడు. ఇక ఆయనదే పండగ. ఇక
ఆ,
ఏమో కలిపేసి పెట్టేద్దాం పొద్దున. నేను వేయకుండా నువ్వైనా వేసుకుంటావు.
ఆ, వేసుకుంటా, కలుపుంటే వేసుకుంటాలే.
కలుపుకుంటే ఎమ్మటే వేసుకోవచ్చు కొద్దిగా.
ఏముంది, లేచి ఒక గ్లాస్ అన్నం పెట్టుకుంటే అయిపోద్ది.
మళ్ళీ అన్న అదే మరి.
నీకు
ఆ, నాకు అది సరిపోదంటావా?
అది సరిపోదా? అవును, చూద్దాం.
నాకు తినేస్తాడులే, నానైనా ఇప్పుడు తినేస్తాడు. చూద్దాం ఎట్లయితే అట్లా.
ఉమ్, అంతే. సైరికి కూడా ఇంకా వేరే వాళ్ళు ఇస్తున్నారంట ఇంకా ఆయనకి.
ఇస్తుందంట ఇక ఆయన.
సరే తీసుకెళ్ళి సైరికన్నా తినమని అని చెప్పంటే, ఆ, ఇప్పుడు ఇచ్చి సైరికి కూడా వేరే వాళ్ళు ఇస్తున్నారంటే సరే అని.
ఇక రంజాన్ స్టార్ట్ కదా ఇక అందరి ఇక.
ఉమ్, అంతే. ఇంకా ఒక పొద్దులు ఉంటారు కదా, ఇంకా ఆ టైంలో ఒక పూట అన్నం ఏముంది, ఇద్దాంలే మనం అప్పుడప్పుడు మంచిగా ఏమైనా నాన్ వెజ్ అది చేసినప్పుడు తీసుకెళ్ళి ఇచ్చేయొచ్చు.
ఉమ్. ఈసారి మీ అమ్మమ్మ ఒక్క రోజు కూడా ఉండలేదు.
అవును, ఇంకా హెల్త్ బాగాలేనప్పుడు ఏం చేస్తారు?
ముప్పై రోజులు ఉండలేదు ఆమె వయసు నుంచి.
అవును, ముప్పై తర్వాత ఆరు రోజులు కూడా ఉండేది కదా.
పోయిన ఆ, ఈ మొ- పోయిన సంవత్సరం ఎన్ని ఉన్నావమ్మా?
ఇరవై మూడు.
ఇరవై మూడు ఉన్నది ఫ్రెండ్స్. ఆమె డెబ్బై మూడు సంవత్సరాలు డెబ్బై ఐదు ఉంటాయి. ఏ రోజు కూడా రోజు వదులుకోదు. కానీ కొన్ని ఇక ఆమె హెల్త్ అస్సలు బాగలేదు.
ఒక్క రోజన్నా ఉండి ట్రై చేస్తా అంటే నేను అమ్మ కలిసి వద్దులే అమ్మ, నీకు అస్సలకే బాగాలేదు హెల్త్, ఏం కాదు, ఉమ్, ఆ, నీకు మంచిగా ఉన్నప్పుడు ఉన్నావు కదా, ఇప్పుడు ఏం కాదు, నీ ఆరోగ్యం బాగాలేనప్పుడు అంటే సరే అని తిని పడుకుంది ఇంకా.
ఆమె సందేస్తే ఎప్పుడైనా ఉంటది, ఉంటది. ఆమె పాయ చేస్తుంది.
ఉమ్,
ఆమెకి ఎందుకో ఫ్రెండ్స్ మరి ఏమో ఆమెకు ఏముందో మాకే తెలియదు కానీ కొద్దిగా టెన్షన్ పడితే నాలుక మొత్తం ఆ నీళ్ళు వేస్తే లోపలికి పోతుంది.
ఇది మొత్తం బయటికి వచ్చేస్తుంది. మరి అది డిహైడ్రేషన్ అయ్యో మరి నా రాళ్ళదో తెలియదు. మరి గోళీలు తింటది, అన్ని తింటుంది.
అన్ని తింటది మరి
నెలకి మూడు వేలు అవుతుంది.
ఎక్కువ అవుతుంది. కానీ పాపం ఇక అదొకటి ఉంది, మళ్ళీ ఆ నీళ్ళు తాగకుండా ఉండాలి.
ఉండాలంటే ఎందుకు ఇబ్బంది అని ఉండట్లే. ఇంకా అమ్మ మాటల్లోనే పిండి కూడా కలిపేసింది చూడండి, రెండే రెండు నిమిషాలు.
ఇక ఏం చేస్తాం, ఏం చేస్తాం ఏం చేస్తాం మళ్ళీ ఇక పొద్దున్న చంపుతా. నాకు కొద్దిగా అలవాటు కావాలి, ఈ మధ్య హెల్త్ బాగలేదు. ఇక పొద్దున
సో బీపీ గోళీ మార్నింగ్ అన్నం తిని వేసేసుకో.
ఇక నాకు బీపీ గోళీ ఒకటి రెండు మూడు రోజుల నుంచి తినలేదు కొద్దిగా, నాకు మర్చిపోయినా.
మర్చిపోయినా అటు ఇటు లేకుండే పోయినప్పుడు మర్చిపోతున్నారు తేవడము. నేను ఈరోజు డాడీ తీసుకొచ్చిండు.
ఇక తల
సో ఇంకా మార్నింగ్ తిని వేసుకుంటే ఇంకా పగలు మొత్తం ఏం టెన్షన్ ఉండదు.
కొద్దిగా మధ్య కోపం ఎక్కువ వస్తుంది అది.
నాకు ఇంకా బీపీ ఒక్క బీపీ గోళీ ఒక్కటే అయింది. ఇంకా నాకేం లేదు నాకేం లేదు అనుకునేది ఎప్పుడు.
అంతే ఎక్కువ ఏం లేదు, బీపీ గోళీ వచ్చింది.
బీపీ గోళీ అనేది వచ్చింది, ఇంకా పోదు ఇంకా.
సరే సరే నాయన తిండి
సో ఇక్కడైతే పిండి కూడా కలిపేసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా ఏం లేదు, పడుకుంటాము. ఇంకా డాడీ అయితే వచ్చి ఆయనే తినేసుకుంటాడు. సో అందరం అయితే అన్నం తినేసినాము, మా అమ్మమ్మ కూడా తినేసింది. సో ఇంకా మార్నింగ్ సైరీలో అయితే మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్.
మళ్ళీ మూడు గంటలకు నాకు
గంటలకు లేస్తాము, సో అప్పుడు కలుద్దాం. బ్లాగ్ అయితే కంటిన్యూ అయింది, చూసి ఖచ్చితంగా సపోర్ట్ అయితే చేయండి.
సపోర్ట్ మాత్రం చేయండి. ఈసారికైనా మాకు కొద్దిగా గట్టెక్కించండి, ఎందుకు ఇంకా మాకు వదిలేస్తారు ఇక్కడకు.
సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇప్పుడే లేచాము. సైరీ కోసం అయితే నేను ఇంకా మా మదర్ అయితే లేచాము. సో ఇక్కడైతే చూడండి, అమ్మ అయితే తహజుద్ నమాజ్ అయితే చేసుకుంటున్నారు. సో నేను కూడా ఇప్పుడైతే తహజుద్ నమాజ్ చేసేసుకుంటా. సో రంజాన్ కదా అని క్లీన్ షేవ్ అయితే చేయించా. సో మా అమ్మమ్మ ఒకటే కటింగ్ చేయించుకో, గడ్డం చేయించుకో, కటింగ్ చేయించుకో అంటే, సో ఎల్లు అయితే ఒకసారి క్లీన్ షేవ్ ట్రై చేద్దామని ట్రై చేసిన. తహజుద్ నమాజ్ అయితే చదువుకొని మళ్ళీ మీతో కలుస్తాను.
ఇక్కడైతే మా బాబు కూడా తహజుద్ నమాజ్ చేసుకుంటున్నాడండి. తర్వాత అయితే నెక్స్ట్ చపాతీ వేసుకొని తినేస్తామండి.
నమాజ్ చేసుకున్నాం.
అయిపోయింది.
సో ఇక్కడైతే ఇద్దరం అయితే తహజుద్ అయితే చదువుకున్నాం ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇంకా కిచెన్లో అయితే వెళ్తాము. అంత హడావుడి ఏమి ఉండదు మాకు
ఏముండదు, అదే చేసుకోవాలి ఇది చేసుకోవాలి
కావాలని. సరే ఫ్రెండ్స్, కిచెన్లో అయితే వెళ్దాం మనం. ఏం చేస్తున్నావు మీ?
సబ్జా నీళ్ళు
ఎందుకు?
ఇవి తాగితే మంచిదంట అక్క చెప్పింది,
ఏ అక్క?
పెద్ద అక్క చెప్పింది.
ఆహాహా.
రాత్రి ఫోన్ మాట్లాడింది చాంద్ ముబారక్ అని.
ఉమ్,
కొద్ది సబ్జా నీళ్ళు నానబెట్టుకొని నైట్ నానబెట్టుకుని తిని ఇట్లా మొత్తము మంచిగా అవుతుంది.
ఉమ్.
పొద్దున్న ఫస్ట్ ఆ నీళ్ళు తాగండి, మళ్ళీ పొద్దున్న పెట్టుకొని సాయంత్రం తాగండి, మంచిగా ఉంటుంది, మనకు దప్పి కాదు.
సో ఈ మా మా అమ్మ ఒకటే బాధ, నాకు దప్పకైద్ది దప్పకైద్ది అంటే పెద్దక్క ఈ టిప్పు చెప్పింది అనుకుంటా.
సో అందుకే ఇక్కడైతే సబ్జా గింజలు అయితే నానబెట్టుకొని ఫస్ట్ అయితే ఇద్దరం అయితే తాగేస్తాము. సో అమ్మ నేనైతే తాగేస్తున్నాము. సో ఇక్కడ నేను కూడా తాగేస్తున్నా. దానికి కూడా ఆమె చూడండి ఎట్లా చేస్తున్నారో. అమ్మ బాధ ఒకటే, అన్నానికి ఉంట కానీ నీళ్ళకు ఉండలేను నేనంటది ఇప్పుడు. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మి అమ్మి అమ్మ చపాతీలు అయితే వేస్తున్నారు. సో ఒక నాకు ఒక రెండు, ఆమె ఒక చాయ్లో తాగడానికి తినడానికి ఒకటి వేసుకుంటున్నట్టున్నారు. సో అంత చపాతీలు అయితే అయిపోయింది, ఇప్పుడైతే తినేస్తాము.
తిన్నాక
సో ఇంకా పిన్ని అయితే ఫోన్ చేసింది, పిన్ని కూడా ఉంటుందంటనా?
ఉంటుందంట.
ఆహాహా,
పిన్ని అక్క ఇద్దరు చేసి
పెద్దమ్మ వాళ్ళ పెద్ద కూతురు అక్క, పెద్ద అక్క కూడా చేసింది.
మాట్లాడింది. వాళ్ళ అట్లా చేసినప్పుడే నేను లేచిన ఇక గబగబా లేచి బ్రష్ చేస్తున్నా, చేసింది.
ఇంకా ఒక్క పొద్దులు ఉంటున్నామంటే ఎవరో ఒకరు చేస్తారు ఇంకా.
ఆ, చేస్తూనే ఉంటారు ఇక.
సో ఇక్కడైతే చపాతీలు అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇప్పుడైతే తినేస్తాము. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్ తినేస్తున్నాము. ఇంకా అమ్మ చపాతీ వచ్చేసి టీల టీల తింటారు. ఇక్కడైతే నేను రెండు చపాతీ కొంచెం రైస్, ఇది నేను చేసుకున్న కర్రీ, ఇక్కడ అమ్మ చేసిన చేపల కూర. సో తినేస్తున్నాము. ఏం చేసినా మీ తినేసినావా?
ఆ, తినేస్తాను. చాయ్ పెట్టిన.
పెట్టేసినావా?
ఆ, చాయ్ ఇప్పుడే ఇంకా ఏం లేదు, పాలు వేడైతే
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అన్నం అయితే తినేసినాము.
ఎక్కువగా ఉన్నా తక్కువ కావాలా చాయ్?
చా కొంచెం చాలా నాకు కొంచెం హెడ్ఏక్ లాగా అనిపిస్తుంది
అవును, తాగాలనిపిస్తలేదు ఇప్పుడు అసలు.
అసలు. అన్నం రెండు చపాతి ఇంత అన్నం అది చూపించిన అంతే తిన్నా.
ఉన్నాయి ఇక.
కొంతమంది తింటారమ్మా శరీరలా,
ఒకసారి అలవాటు వాళ్ళు పెరుగు తినట్లే నేను భయానికి.
ఓ
చేపలు తినద్దంటారు కదా,
అట్లా ఏముండదు, తినొచ్చు అంటే తినట్లేదు ఫ్రెండ్స్. కొంతమంది తింటారు,
తింటారు కానీ నాకు ఎందుకో ఇక
నాకు కూడా ఏమో.
తినాలంటే.
సో నేను యాక్చువల్లీ నార్మల్గా కూడా ఇంటర్మీడియట్ ఫాస్టింగ్ అయితే చేస్తుండే,
ఉమ్.
అందుకే కొంచెం తక్కువనే తింటున్నా, క్యాలరీ డెఫిషియెంట్లో తినాలని. అందుకే రెండు చపాతి కొంచెం అన్నం అయితే తిన్నా. షుగర్ వేసినా అమ్మి? నాకు షుగర్ లేకుండా ఇచ్చేసి నువ్వు షుగర్ వేసుకో.
మా అమ్మ కూడా లేచింది కదా నమాజ్.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ కూడా నమాజ్ అయితే చదువుకుంటున్నారు. సెహరీ అయితే చేయట్లే కానీ పాపం ఐదు పూటలు నమాజ్ అయితే ఖచ్చితంగా చేసుకుంటారు. రంజాన్ నెల కాకుండా ఐదు పూటలు చేస్తారు అమ్మ. సో ఇక్కడైతే నమాజ్ అయితే చేసుకుంటున్నారు. సో అక్కడ టీ అవుతుంది. ఇక్కడ అమ్మ చూడండి, టీ అయ్యే వరకు రెండు మూడు గిన్నెలు ఉన్నాయి కదా, కడిగేద్దామని కడిగేస్తున్నారు.
నైటే కడి కడిగేసుకున్నావు కాబట్టి ఎక్కువ లేవు. సో ఇప్పుడు వంటలు వండుతావు కదా, కొంచెం ఎక్కువనే అవుతాయి నీకు.
అంట్లు లేకుండా ఈ మధ్య
ఉమ్,
స్టార్ట్ అయినాయి.
అవును. ఏం చేస్తున్నా? అయిపోయిందా తినడం?
తినేసిన
ఉమ్,
బీపీ గోళీ వేసుకుంటున్నా.
ఉమ్.
బీపీ గోళీ వేసుకొని చాయ్ తాగితే పని అయిపోతుంది.
ఇక్కడైతే చూడండి చాయ్ రోటీ, చాయ్ రోటీ ఆమె ఫేవరెట్. ఆ చాపత మంచిగా లేదమ్మా, చాయ్ ఏందో గాని అసలు
తెస్తూనే ఉన్నా, తెస్తలేరు.
నేను టేస్ట్ బాగాలేదు అనుకుంటున్నాను చెప్తుంటే కానీ ఏదో స్మెల్ వస్తుంది అందులో.
అంటే ఈ మాటలు తెచ్చిందంట నాయనమ్మది.
ఉమ్, ఆయన పనులు అట్నే ఉంటాయి.
ఈ అమ్మమ్మకి ఇయ్యలే చాయ్, మొత్తం నిద్ర ఖరాబ్ అవుతుంది.
అవునవును. సో ఇంకా అది చాయ్ రోటీ తినేస్తే అయిపోయినట్టే ఫ్రెండ్స్. ఇంకా నాది కూడా అయిపోయింది. సో నేనైతే సేరీలో ఇది మొత్తం ఒక ఇది ఏమంటారు, ఈ మగ్గు మొత్తం ఫినిష్ చేయాలని ఇది అయితే పెట్టుకుంటున్నా. సో వాటర్ అనేది కొంచెం ఎక్కువ మంచిగా తీసుకోవాలి, మన బాడీ అనేది డీహైడ్రేషన్ అవ్వకుండా ఉండడానికి. సో అందుకే ఇదైతే ఫినిష్ చేస్తా ఇంకా ప్రతిరోజు సెహరీలో. సైరన్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, వాటర్ అయితే తాగేసినాం. సైరన్ అయిపోయింది అమ్మి, నీళ్ళు తాగేసినావా?
చూస్తున్నాను.
<laughs>
అన్నీ చూస్తున్నాను.
ఉమ్,
నమాజ్ చదువుకొని కొంచెం పడుకుని ఉయ్యాలి సండే కాబట్టి పడుకుంటా.
అవును,
రేపు అయితే మళ్ళీ
ఆయన స్కూల్ పంపించేది ఉంటది.
ఎనిమిది అయితే ఇక నేను పడుకోవాలంటే రేపు అయితే ఇక నిద్రపోతా, ఏం పని కూడా లేదు. ఇక వాళ్ళు వేసినప్పుడు వంట చేసిస్తే అన్నం వండుతా, లేకపోతే ఎప్పుడైనా పెట్టి పడుకుంటా.
ఆ, అంతే. ఉమ్, ఇప్పుడు పెట్టేసేయి.
వాళ్ళే తింటారు ఆకలైనా.
అవును. సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, సైరన్ అయితే అయిపోయింది, నీళ్ళు అయితే తాగేసినాము. ఇంకా నమాజ్ అయితే చదువుకొని పడుకుంటాము. ఇంకా అమ్మ కూడా నమాజ్ చదువుకుంటారు, నేను కూడా నమాజ్ అయితే చదువుకొని ఆ తర్వాత అయితే పడుకుంటాం ఫ్రెండ్స్.
సో ఇది చూడండి ఫ్రెండ్స్, మొత్తం కిచెన్ మొత్తం అయితే క్లీన్ చేసేసాను అసలు. ఇక మళ్ళీ తర్వాత ఇక మళ్ళీ ఇబ్బంది అవుతుందని ఇవన్నీ తీసేస్తున్నా.
ఉమ్, ఉమ్,
చూడండి మొత్తం చేసి క్లీన్ చేసి అంట్లన్నీ తోమేసిన.
ఉమ్.
నమాజ్ చేసుకొని అయింది.
అజాన్ కూడా అయింది.
ఇక నమాజ్ చేసుకుంటే అయిపోతుంది.
నేను కూడా ఇంక నమాజ్కి అయితే వెళ్తా.
వీలుగా మరి
నమాజ్ చదువుకొని వచ్చేస్తే అయిపోద్ది. నువ్వు కూడా పని అయిపోయింది, ఇంక ఇల్లు గిల్లు ఏం ఊకకు,
మేము చూస్తా ఓపిక చూస్తా, లేకపోతే పడుకుంటా.
మార్నింగ్ ఊకు, నమాజ్ అయితే చదువుకో.
చదువుకుంటే.
సో మస్జిద్కి అయితే వెళ్ళిపోతున్నా ఫ్రెండ్స్. నమాజ్ చదివి వేసుకొని అయితే వచ్చేస్తా. సో ఎర్లీ మార్నింగ్ సో మస్జిద్కి అయితే వెళ్ళిపోయి నమాజ్ అయితే చదివేసుకొని వచ్చేద్దాం మనమైతే. సో నమాజ్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, ఇంటికి అయితే వచ్చేసిన. సో నమాజ్ అయితే చదువుకున్నా. సో అమ్మ ఏం చేస్తున్నారో చూద్దాం. ఇక్కడైతే చూడండి మొత్తం నీళ్ళు వేసి కడిగేసి ఊకేశారు అనుకుంటా. సో ఇక్కడైతే ఈ నీళ్లు కూడా పెట్టారు నాకు కాళ్ళు కడుక్కోవడానికి. కాళ్ళు అయితే కడుక్కొని లోపలికైతే వెళ్ళిపోదాం. ఏం చేస్తున్నావు? మీ పడుకోలే?
అనుకోలేదు, ఇల్లు ఊపిన పోయిన తర్వాత నమాజ్ చేసుకున్నా. అంటుతోమి వాళ్ళ బియ్యం కడిగి కొద్దిగా నీళ్ళు చల్లి వాకిలి చల్లి
బయట నీళ్ళు పెట్టినావు బకెట్లా?
కాలు మొత్తం గలీజ్ గలీజ్ చేస్తామని నీళ్ళు పెట్టిన. ఇక్కడ పడుకుంటే ఇంటి ముందు గలీజ్ ఉంటుంది. బట్టలు అయితే వేసి పండుకుందామని అయితే వేసేస్తున్నా. అయిపోయింది, స్నానం కూడా చేసిన.
స్నానం చేసినావా?
ఎందుకు ఇక చీదర చీదర అనిపించింది. స్నానం చేసి పని చేసి పండుకుంటే అయిపోద్దని.
సో ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే ఏమంటారు పని మొత్తం చేసుకున్నారు, బట్టలు గిట్టలు అన్నీ. ఇంకా మనం అనుకుంటాం కానీ తిని నమాజ్ చేసి ఎమ్మట పడుకోవాలని అది నిద్ర కూడా రాదు.
రాదు, పని ఉంటే అస్సలు నిద్ర రాదు.
ఇంకా బొజ్జు చేసి అది చేసి మొత్తం మొహం కడిగేసరికి నిద్ర మబ్బు పోద్ది.
నిద్ర మబ్బు పోతుంది.
మళ్ళీ ఒక గంట పడుతుంది పట్టాలంటే.
ఇక నిద్ర పట్టాలంటే కష్టమే ఇప్పుడు, కానీ పడుకోవాలి.
ఇప్పుడు పోయి పడుకుంటే ఒక అటు ఇటు ఒక అర్ధ గంట అన్న అటు ఇటు ఒక అర్ధ గంట పడుతుంది మనకు నిద్ర పట్టనీకి, ఎమ్మటే పట్టదు.
ఇక సండే కాబట్టి పట్టదు. ఇక అందుకోసం కొద్ది బట్టలు వేసేద్దామని వేసేసిన. వాటర్ కూడా అసలు వస్తలేవు రెండు మూడు రోజుల నుంచి.
అవును.
ఇప్పుడే కొన్ని వచ్చి ఉన్నాయి. ఇక అందుకోసం దానికోసం ఇటు మొత్తం నీళ్ళు చల్లి అటు చేసి క్లీన్ చేసి
సో ఓకే ఫ్రెండ్స్, సో నేను కూడా నమాజ్ చదువుకుని ఇంటికైతే వచ్చేసిన. సో ఓకే ఫ్రెండ్స్, సో ఏమంటారు రంజాన్ నెల స్టార్ట్ అయిపోయింది. ఒకసారి ఏమంటారు రోజా కూడా మొదలైపోయింది.
అంతే.
సో ఏమంటారు చాంద్ చాంద్ చూసినప్పటి నుంచి ఫస్ట్ సెహరీ వరకు అయితే బ్లాగ్ అయితే తీసాము.
సంవత్సరంలో ఈ ఒక్క నెల వీడు ఈ టైం చూస్తాడండి.
ఎందుకు నేను ఎప్పుడన్నా లేవాలనుకుంటే లేస్తా, కానీ అందరూ ఏమన్నా నువ్వు నాలుగు గంటలకి ఎప్పుడన్నా లేస్తావు ఖాళీ టైంలో?
లేదు
మరి అందరూ ఈ సంవత్సరంలో ఈ టైంలోనే చూస్తారు.
అసలు
సో ఇక్కడైతే నేను కూడా నమాజ్ అయితే చదువుకుని వచ్చేసిన, అమ్మ కూడా పని మొత్తం చేసేసుకుంది. సో ఏమంటారు చాంద్ చూసినప్పటి నుంచి మళ్ళీ సెహరీ వర్క్ అయితే బ్లాగ్ అయితే తీసాము. సో మంచిగా ఉంటుంది, చూసేయండి. రంజాన్ సిరీస్తో మేము ముందుకైతే వస్తున్నాము. సో అందరైతే ఖచ్చితంగా చూసి ఆదరించి సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఏమంటావు?
ఆదరించాలి ఈసారికైనా మాకు గట్టెక్కించండి ఫ్రెండ్స్. మీ కష్టానికైతే ఎందుకు వ్యూస్ చాలా తక్కువ వస్తున్నాయి మాకు ఈ మధ్య. మరి ఎందుకంటే మా వీడియోస్ కొద్దిగా ఈ మధ్య మేము ఆపినాం లేండి, మాదే తప్పు.
సో వ్లాగ్ మొత్తం చూసేయండి. వ్లాగ్ అయితే ఇక్కడనే ఎండ్ చేస్తున్నాము.
మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వస్తాము. డైలీ కాకుండా ఏమంటారు కొంచెం అటు ఇటు అయినా వ్లాగ్స్ అయితే వస్తే ఖచ్చితంగా మీరు అందరూ అయితే చూసి సపోర్ట్ అయితే చెయ్యాలి. సో ఏమంటారు వ్లాగ్ చూస్తున్న వాళ్ళందరికైతే ఇంకొకసారి రంజాన్ నెల ముబారక్, ఫస్ట్ రోజా ముబారక్.
ఫస్ట్ రోజా ముబారక్.
సో మళ్ళీ నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం.
బాయ్ అండి, ఖుదా హాఫీజ్.
సో బాయ్ అండి, అల్లా హాఫీజ్.